Welcome to SVN news. నా పేరు వనజ.
KLNR Rao నగర్ సర్వే నెంబర్ 64 17-18లో 5 ఎకరాల బారిక మాన్యం కింద ప్రభుత్వం వారు పలివెల రాములు నూకాలు కు భూమిని కేటాయించారు. అయితే ఆ భూమిని ఉక్కు కర్మాగార నిర్మాణంలో అధికారులు సేకరించి ప్రభుత్వం స్వాధీనం పరుచుకుని ఆ సమయంలో మాకెవ్వరికి ఎటువంటి నష్టపరిహారం చెల్లించలేదు. చాలా కాలంగా ఆ భూమి అలాగే ఖాళీగా ఉండిపోయాయి. అందువలన మా భూముల్లో మేము నివాసాలు ఏర్పాటు చేసుకుని నివసించేవారు. మండలం తహసీల్దార్ వారు RCO number 385/2018 SA తేదీ 1-2019న లిఖితపూర్వకంగా ఎకరా భూమిని కేటాయించినట్లు ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. కానీ ఆ భూమిని మమ్మల్ని ఎటువంటి నిర్మాణాలు చేయనీయలేదు. అయితే అదే భూమిని 65వ వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, కేబుల్ మూర్తి మరియు కాంట్రాక్టర్ నాయుడు రాత్రికి రాత్రే షెడ్డులు నిర్మించి అక్రమాలకు పాల్పడ్డారు. ఇలాంటి వారిపై తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నారు.
ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం ఇవ్వకుండా ఎక్విజిషన్ స్టీల్ ప్లాంట్ వారు చేశారు. అదే సర్వే నెంబర్లో 2018లో ఏపీ టిడ్కో నిర్మాణం కోసం ప్రయత్నం జరిగినప్పుడు మరి పలివెల రాముడు గారు నూకాలు వారసులు వెళ్ళి బంధువులు కూడా అడ్డుకోవడం జరిగింది. మాకు ఇక్కడ 5 ఎకరాలు 5 ఎకరాలు ఇచ్చారని. ఆ సందర్భంలో అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న మన ప్రియతమ ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస్ గారు, కలెక్టర్ గారు ప్రవీణ్ ప్రకాష్ గారు, ఎంఆర్ఓ పార్వతీశ్వరరావు గారి సమక్షంలో మరి ఎండార్స్మెంట్ ద్వారా ఒక ఎకరం భూమి ఇస్తామని మాకు మన సభ్యులకి, మన దళిత సోదరులకి చెప్పడం జరిగింది. మరి ఇస్తామన్నటువంటి ఆ యొక్క భూమిలో 2020 డిసెంబర్లో రాత్రికి రాత్రే రేకుల షెడ్ల నిర్మాణం కొంతమంది వ్యక్తులు చేసి ఆ యొక్క భూమిని అన్యాక్రాంతం చేయడం జరిగింది. వెంటనే ఆ యొక్క ఎవరైతే సెటిల్ వేశారో ఆ సెటిల్ చేసిన వాటిని మేము వెళ్ళి ఇది మా భూమిలో వేశారని చెప్పని మరి ఎంఆర్ఓ గారికి రిపోర్ట్ ఇచ్చినప్పుడు వెంటనే వాళ్ళు ఆ రోజున స్టీల్ ప్లాంట్ ఆర్ఐ గారు, సచివాలయం విఆర్ఓ గారు వచ్చి ఆ రేకుల షెడ్లు కూడా తొలగించడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మాకు చెందవలసిన, దళితులకు చెందవలసిన భూముల్లో వేరే వాళ్ళు వచ్చి ఆ భూముల్ని కబ్జా చేసుకొని రాత్రి రాత్రి సెట్లు వేసి అనేక రకాలుగా మమ్మల్ని మరి బాధ పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఇదే సర్వే నంబరు 64 17 18లో రాత్రికి రాత్రి, నిన్న రాత్రి, రాత్రి రాత్రి నిన్న రాత్రి అర్జెంటుగా షెడ్లు వేసి సిమెంట్లతో వేసేసుకొని దాన్ని ఆక్యుపై చేసినటువంటి పరిస్థితి మరి కనిపించింది. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే ఆ యొక్క షెడ్లు వేశారో మరి మేమైతే అనుకోవడం ఏంటంటే నరసింహపాత్రుడు గారు అంటే కేబుల్ మూర్తి గారు, అదేవిధంగా జీవీఎంసీ కాంట్రాక్టర్ నాయుడు గారు కలిసి వాటిని వేసినట్టు మాకు సమాచారం ఉంది. దాని మీద దయచేసి వాటిని తొలగించాలి. తొలగించి ఆ యొక్క భూములో పేదలైన దళితులకు మాత్రమే అక్కడ ఇల్లు నిర్మాణం చేయడం కోసం మరి స్థానిక ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు చాలా మంచి వ్యక్తి, దళితులంటే చాలా అభిమానం, దళితుల పక్షపాతి, న్యాయం చేసే వ్యక్తి. కానీ ఆయన పేరు చెప్పుకొని ఈ రోజున కొంతమంది ఆ స్థలాల్లో అక్రమంగా ఆర్జించి అక్రమంగా దాన్ని ఆక్యుపై చేసుకోవడం అనేది ఎస్సీ సంఘాలుగా, దళిత సంఘాలుగా మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి పేద దళితులకు మాత్రమే ఆ భూముల మీద మరి హక్కు ఉండేటట్టు ఇల్లు నిర్మాణం కోసం ఆ భూమిని కేటాయించాలని మరి స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి, మరి విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారికి, పెదగంట్యాడ మండలం ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా వీళ్ళందరూ కూడా మేము ఆర్డీఓ గారికి ప్రతి ఒక్కరూ కూడా హృదయపూర్వకంగా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. దళితులను చిన్న చూపు చూడకండి. మరి చాలామంది అనేకమైన భూముల్ని అన్యాక్రాంతం చేసుకొని ఆక్యుపై చేసుకొని అనేక రకాలుగా చేసే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఒక్క దళితుల భూముల మీదే కన్నేసి దళితులు ఉండడానికి ఇల్లు లేని పరిస్థితుల్లో, నివసించడానికి లేని పరిస్థితుల్లో, ఈరోజు ధరలు ఆకాశాన్ని కట్టుకుపోయి ఉన్న పరిస్థితుల్లో ఏమీ చేయలేని నిశ్చయితలు ఉన్న వారిని మళ్ళీ వాళ్ళు కూడా కాపుల్లా గద్దల్లా ఆ భూములు కూడా తన్నికెళ్ళిపోవడం అనేది చాలా హాస్యాస్పదం. దీన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఏదైతే సర్వే నెంబరు 64, 17, 18లో ఎవరైతే కారు షెడ్లు వేశారో వాటిని తొలగించి వాటి స్థానంలో పేదలైన దళితులకి ఆ భూముల్లో ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించాలని మరి కలెక్టర్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారిని కూడా మేము హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
దళితులు భూములపై కన్నేసిన ప్రజాప్రతినిధులు, దళితులు పోరాటం, దళితుల యొక్క అన్నీ చూసిన వారు ఈరోజు దళిత భూముల్లే లాక్కోవాలని డబ్బు బలంతోనూ ధన బలంతోనూ ప్రజలకు సాయం చేయవలసి మానేసి దాన్ని వేరే రూపంలో కాల్చడం అన్యాయము. దళితులకి కేటాయించిన ఆ భూమిని బారిక మాన్యంగా ఆ రోజు స్టీల్ ప్లాంట్ యాక్టివేషన్లో తీసుకున్నారు, నష్టపరిహారం చెల్లించలేదు. అనేక మార్లు కలెక్టర్ గారి చుట్టూ, అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరిగి అనేక సంవత్సరాలుగా మేము ప్రయత్నం చేస్తున్నప్పటికీ రాత్రికి రాత్రే షెడ్డలు లేచిపోవడం, ఆ ఇంట్లో దిగిపోవడం అది చాలా అముష్యము. ఎందుకంటే వాది దళితులు, పేదవాళ్ళు, వాళ్ళకి పల్లా శ్రీనివాసరావు గారు ఆయన శాసనసభ్యులుగా ఉండేటప్పుడు గతంలో ఆయన కలెక్టర్ గారు, ప్రవీణ్ గారు ఆయన కూర్చుని పెట్టి వీళ్ళకి టిడ్కో ఇల్లుకి కేటాయించి కొంత భూమిలో ఎకరా భూమి దళితులకి ఇస్తామని ఆ రోజు కాగితం రూపంగాను పేపర్ రూపంగాను మనకి అందించడం జరిగింది. ఈలోగా రాత్రి రాత్రి కట్టడం అనేది చాలా తప్పు. ఎందుకంటే పేదవాళ్ళు, దళితులు తినడానికి ఉండడానికి నివాసం లేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి పరిశీలించి తక్షణమే ప్రజాప్రతినిధిగా పల్లా శ్రీనివాసరావు గారు దాన్ని యాక్షన్ తీసుకొని కలెక్టర్ గారితో మాట్లాడి ఆ దళిత భూముల్ని దళితులకి కేటాయించిన ఆ స్థలాల్ని, ఇల్లు స్థలాల్ని వెంటనే చేస్తారని, న్యాయం చేకూర్చారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.